Bigg Boss Telugu season 4లో హారిక ఎంత యాక్టివ్గా ఉంటుందో అందరికీ తెలిసిందే. అభిజిత్తో కూడా బాగా క్లోజ్గా ఉంటూ రూమర్స్కి కేర్ ఆఫ్ అడ్రస్ అవుతున్న హారిక ఇటీవల తన బ్రేకప్ లవ్ స్టోరీని రివీల్ చేసిన విషయం విదితమే. ఒక డార్క్ సీక్రెట్ చెప్పాలని బిగ్ బాస్ కోరినప్పుడు ఆమె ఒక వ్యక్తితో 4.5 ఏళ్లు రిలేషన్షిప్లో ఉన్నట్లుగా తెలియజేసింది. అమ్మా నాన్నల మధ్య గొడవల సమయంలో ఒక వ్యక్తి తనకు బాగా క్లోజ్ అయిపోయాడని, అది ఇష్టంగా మారడంతో ప్రేమించుకున్నామని, అయితే 4.5 ఏళ్లు రిలేషన్షిప్లో ఉండగా 2 ఏళ్ల క్రితమే ఇద్దరికి బ్రేకప్ అయిపోయి విడిపోయినట్లుగా చెప్పింది హారిక. అయితే ఈ విషయం తన తల్లికి తెలియదంటూ ఈ బిగ్ బాస్ హౌస్ నుంచి సీక్రెట్ని రివీల్ చేస్తున్నట్లుగా తెలియజేసింది. అయితే బ్రేకప్ తర్వాత చాలా నార్మల్గా ఉన్నానని, అయితే తన కూతురు బ్రేకప్ లవ్ స్టోరీ గురించి నిజంగానే తనకు తెలియదని ఆమె తల్లి జ్యోతి ఒక యూట్యూబ్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో తెలియజేశారు. జ్యోతి మాట్లాడుతూ, హారిక బ్రేకప్ లవ్ స్టోరీ గురించి పెద్దగా పట్టించుకోవడం లేదు, మేము బ్రేకప్ అని చెప్పింది కాబట్టి ఇప్పుడు అసలే టెన్షన్ లేదు. అయితే బిగ్ బాస్ హౌస్లో అభిజిత్ హారికల మధ్య ఏదో ఉందని వార్తలు వినిపిస్తున్నాయి. వయసులో ఉన్న అమ్మాయి అబ్బాయి ఒకే చోట 70 రోజులుగా ఉంటే రిలేషన్షిప్లో ఉందని ఎలా అనుకుంటాం? వాళ్ళది ఫ్రెండ్షిప్ అనే భావిస్తున్నాము. ఒకవేళ ఏదైనా ఉంటే బయటకు వచ్చిన తర్వాత వాళ్ళే చెప్తారు కదా, ఇద్దరు ఇష్టపడితే పెళ్లి చేయడానికి మాకేం ఇబ్బంది లేదంటూ చెప్పుకొచ్చారు హారిక తల్లి జ్యోతి. అయితే హారిక తన బ్రేకప్ లవ్ స్టోరీ చెప్పిన తర్వాత ఆమె బాయ్ ఫ్రెండ్ కోసం సోషల్ మీడియాలో నెటిజన్లు వెతుకులాట మొదలు పెట్టేశారు. అయితే హారిక 4.5 ఏళ్ళు రిలేషన్షిప్లో ఉండడం మాత్రమే కాకుండా ఆల్రెడీ తనకు పెళ్ళైపోయింది అన్న ప్రచారం కూడా ఊపందుకుంది. ఈ నేపథ్యంలో హారిక పెళ్లి వార్తల్ని కొట్టిపడేశారు హారిక తల్లి జ్యోతి. మా అమ్మాయికి పెళ్ళైపోయిందా? మాకు తెలియకుండానేనా? చిచి, అసలు హారికకి పెళ్ళైపోవడం ఏంటి? ఎవరో కావాలనే ఇలాంటి పుకార్లు పుట్టిస్తున్నారంటూ హారిక పెళ్ళైపోయింది అని వస్తున్న వార్తల్ని కొట్టారు హారిక తల్లి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని కామెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.